అదే మరి దానికి కూకే అయిపోతుంది. అవు మరి సీక్రెట్ పోయి అంత దూరం ఏంటికి మాట్లాడాలప్ప?
అవులే.
ఏం చెప్తున్నా?
ఒకటి ఇరవై అన్న పొల్లు వేసినాయి.
ఏ పొల్లు అనేసి నెంబర్
తొంభై ఎనిమిది నలభై ఎనిమిది తొంభై నాలుగు అరవై ఆరు యాభై ఐదు.
ఎద్దులు ఫోటో పెడతాడు సూతుబో.
రైతు ఉంటే నెలకి ఉద్దరా, నెలకిస్తా,
ఉద్రే బాబా బాబా రాత్న వాసాసులు ఎవరు కూడా ఉద్ధరిస్తామని బట్ట పగలు కూడా చెప్పలేదు.
నెల
మరి ఈరంజన్ గారు అయితే రాత్న వాసాసులు చెప్పడం జరిగింది.
నెలకి నెలకి ఇమ్మను,
ఓకే, ఏ పండుకునే పోయలేదంటే కూడా రిటర్న్ తీసుకుంటావు.
నెల వరకు.
ఏమంత గ్యారెంటీ లేకుంటే అట్లా ఆడు ఇడి నడిపించి చూపి చూసాం ఒకలా ఎట్లా పోతాయని.
మన రైతులు కదన్నా మన ఇప్పుడు భీమా ఆ పక్కేసుకో.
ఇప్పుడుండే సీజన్లో ఉద్దురు కూడా ఇస్తామని ఎద్దులు మరి రెడ్ హ్యాండ్ ఒప్పుకున్నటువంటి వీడియో కూడా పెట్టుకోండి. మరి అట్లా ఏం చేయొద్దు, గెలం పనులు అయిపోయినాక రిటర్న్ కూడా ఇవ్వచ్చు ఇతనికి.
గ్యారెంటీ చూసుకొని డబ్బులు.
ఎందుకు నెల ఉద్దురు చెప్పాడు కాబట్టి. ఈ అటువంటి సరిపోయిన అట్లా మామూలు రైతులు అట్లా చేయరు లేకపోతే సరదాగా మాట్లాడినా అట్లా వాళ్ళు చేయరు. మరి అంత నమ్మకంగా మీకు ఇచ్చారు. మీకు ఈ విధంగా గంటలు సౌండ్ వస్తావు కానీ అవి నెల ఉద్ర నెల ఉద్ర మా వాళ్ళు చెప్పారు. మరి నెల ఉద్ర అంటే ఏమన్నా అడ్వాన్స్ ఇచ్చిపోవాలా?
ఇయ్యల్ల ఒక ఐదు వేలు.
అవులే అది మరి ఎందుకంటే మరి అంత రెడ్ హ్యాండ్ అని చెప్పిన తర్వాత మరి శుక్రవారము నాలుగో తారీఖు జరిగినటువంటి రెండు వేల ఇరవై నాలుగులో మరి రాత్న వీరంజన్ గారు అయితే పసలు ఇవ్వడం జరిగింది. పళ్ళతో అన్నీ వేయడం జరిగింది. మరి నేరుగా మీరు ఏం కావాలంటే నేరుగా మాట్లాడుకోవచ్చు.
ಮರಿಸಿದ ಮಾರ್ಬೇಕಂದ್ರೆ ಏನ ತಿರ್ಗಾಡ್ತೀವಿ, ಕತ್ತಿ ಕತ್ತಿಗೆ ಬೀಳ್ತದ. ಅವಾಗ ಕುಂಟೆ ಐತೆ, ಹೆಂಗ್ ಕೂಡ ಹಂಗ್ ಹೋತಾವ. ಎಲ್ಲ ನೀರ್ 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 ಬರ್ಬೇಕು.